హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనకి ఆసరా పెన్షన్స్ మీద ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అదేంటి అంటే మనకి మొన్న రీసెంట్గా నేను ఒక వీడియో పెట్టాను కదండి, మందకృష్ణ మాదిగ గారు ఈ ఆసరా పెన్షన్స్ అనేవి పెంచట్లేదని ఒక పోరాటం అయితే చేయబోతున్నారని, దానికైతే డెడ్ లైన్ కూడా చెప్పారు కదండి. 5వ తారీఖు లోపల మనకి ఈ ఆసరా పెన్షన్స్ ఏవైతే ఉన్నాయో ఇమ్మీడియట్లుగా 5వ తారీఖు లోపల మాకు పెంచుతామన్న వార్త అయితే ప్రకటించాలి, లేకపోతే భారీ ఎత్తున నిరసనలు వ్యక్తం చేస్తామని మందకృష్ణ మాదిగ గారు అయితే అనౌన్స్ చేసినట్టుగా మనకు ఆల్రెడీ తెలిసిందే కదండి. దీనికి డెడ్ లైన్ వచ్చేసరికి 5వ తారీఖు లోపల ప్రకటించాలని చెప్పారు కదా. ఈ దీంట్లో భాగంగానే ఆసరా పెన్షన్స్ తీసుకుంటున్న ప్రతి ఒక్కరూ కూడా దీంట్లో పాల్గొనాలని ఆయన అయితే పిలుపునిస్తున్నారండి. కంపల్సరీగా ఆసరా పెన్షన్స్ పెంచాలి. అందులోనూ పెంచినవి ఎప్పుడో నెలాఖరులో వేస్తే ఉపయోగం ఏముంటుంది, మనకి 1 నుంచి 10వ తారీఖు లోపల కంపల్సరీ వేయాల్సిందే అని ఆయన అయితే డిమాండ్ చేస్తున్నారండి. బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకి మొదటి వారంలో పెన్షన్స్ అన్నీ వచ్చాయి అని చెప్పేసి అని ఆయన అయితే తెలియజేస్తున్నారు. అది ఆల్రెడీ నేను ఇంతకుముందు న్యూస్ పేపర్లో కూడా చదివి వినిపించాను కదండి. ఆయనైతే ఈ నిరసన అయితే వ్యక్తం చేయబోతున్నారండి. రేపు 5వ తారీఖు నుంచి నిరసనలు చేయబోతున్నారు ఈ ఆసరా పెన్షన్స్ మీద. ప్రతి ఒక్కరు కూడా సపోర్ట్ చేయాలి, ప్రతి ఒక్కరు ఇందులో పాల్గొనాలి పెన్షన్స్ తీసుకునే వాళ్ళు అని చెప్పని ఆయన అయితే పిలుపునిస్తున్నారండి. అంతేకాదు ఆసరా పెన్షన్ తీసుకునే వారికే కాదు, ఇంకా మిగతా పార్టీల వాళ్ళని కూడా ఆహ్వానిస్తున్నాము అని చెప్పేసి అని ఆయన అయితే చెప్తున్నారు. దీని మీద ఒక పోరాటానికైతే దిగబోతున్నారండి బీఆర్ఎస్ గవర్నమెంట్ వారు కానీ, ఈ మందకృష్ణ మాదిగ గారు కానీ ఈ పోరాటం అయితే చేయబోతున్నారని తెలుస్తుంది. పోనీలేండి, ఇంతమంది బాధ వాళ్ళకి అర్థమైనట్టుంది. ఎందుకంటే ఆసరా పెన్షన్స్ చాలా లేట్ అయినాయని, అంటే మే నెల పెన్షన్స్ అన్నీ కూడా 1 నుంచి 10వ తారీఖు లోపల వేశారు. కనీసం మళ్ళీ ఇప్పుడు జూన్ ఫస్ట్ వీక్లో వేయాల్సినవి జూన్ లాస్ట్ వీక్ వరకు కూడా వేయలేదు. కాబట్టి ఈ ఆసరా పెన్షన్స్ మీద ఎంతమంది నలిగిపోయారు అనేది ఆయనకైతే అర్థమవుతుంది. దాన్ని ప్రజల వద్ద నుంచి గవర్నమెంట్ వారికి అందించాలన్న సందేశం ఆయన దాకా వెళ్ళాలని రేవంత్ రెడ్డి గారికి అయితే అనౌన్స్మెంట్ చేశారు ఆయన. కంపల్సరీగా మనకి గవర్నమెంట్ నుంచి మంచి వార్త వచ్చే అవకాశం ఉందండి. ఎందుకంటే ఇంతమంది నిరసనలు వ్యక్తం చేస్తున్నారంటే త్వరగా గవర్నమెంట్ వారు ఒక నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది మనకు నెక్స్ట్ మంత్ పెన్షన్స్ మీద.
మరి ఆయన ఎంతోమంది కోసం యుద్ధం మొదలుపెట్టారండి. గవర్నమెంట్ వారికి మీ బాధ అందించాలన్న ఉద్దేశంతో ఇవైతే ఉద్యమం చేయడానికి సిద్ధపడుతున్నారు. మరి మీ సపోర్ట్ కూడా వాళ్ళందరికీ ఇవ్వాలి కాబట్టి కంపల్సరీగా ఈ పిలుపుని కోరుతున్నారు. ప్రతి ఒక్కరు కూడా ఈ నిరసనలో పాల్గొనాలని ఆయన అయితే కోరుతున్నారు. మరి ఆయన ద్వారా మీ బాధ గవర్నమెంట్ వారికి అందాలంటే కంపల్సరీగా సపోర్ట్ అవసరం ఆయనకి. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా దయచేసి ఈ వీడియోని షేర్ చేయండి. షేర్ చేయడం వల్ల కొంతమంది అధికారుల దగ్గరికి న్యూస్ వెళ్తుంది, తప్పకుండా స్పందిస్తారు. ఇంకా ఈ వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. లైక్ ఇవ్వడం వల్ల ఏం జరుగుతుందంటే ఈ వీడియోని చాలామంది దగ్గరికి పుష్ చేయబడుతుంది. మీరు ఎంతమంది సపోర్ట్ చేస్తున్నారు అని తెలుసుకోవడానికి ఒక చిన్న లైక్ ఇవ్వండి. లైక్ వల్లనే చాలామంది దగ్గరికి వీడియో వెళ్తుందండి. మీ అందరికీ కూడా ఒక సొల్యూషన్ దొరకచ్చు. సో ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే కనుక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Thank you.